డెడికేటెడ్ బీసీ కమిషన్ కి తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో రిపోర్ట్ ఇవాళ సబ్మిట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది ఈ దేశ చరిత్ర చూసుకున్నా రాష్ట్ర చరిత్ర చూసుకున్నా కులాల వారీగా విభజన ఉన్నటువంటి మన సమాజంలో అన్ని కులాలు సమగ్ర అభివృద్ది చెందాలని అనేక అనేకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ వచ్చినాం అయినప్పటికీ వర్గాలందరిలో మాకు జరగాల్సినంత న్యాయం జరగలేదు అనేటటువంటి ఒక ఆవేదన ఉన్నటువంటి మాట వాస్తవం దానికి ప్రధాన రాజ్యాంగంలో మాకు హక్కు కల్పించకపోవడమే అనేటటువంటి ఒక బాధ ఆవేదన కూడా మరి బీసీ వర్గాలలో ఉన్నది దానికి సంబంధించి ఎప్పటికప్పుడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు అనేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు కూడా చేసిండ్రు మరి మీ అందరికి కూడా తెలుసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా తదనంతరం ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రమైనా ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చినాయో తమిళనాడులో డీఎంకేఐడింకే ఆధ్వర్యంలో కావచ్చు ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వారి ఆధ్వర్యంలో బీసీలకు న్యాయం జరిగిందనేటటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించి గుర్తుంచుకోవాలి బీసీల పొలిటికల్ ఎంపవర్మెంట్ అయినా ఆర్థిక పరంగా వారు ముందుకు రావడానికైనా ఈ ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు వచ్చినాయో వారందరూ ప్రయత్నం చేసినటువంటి అంశాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఎందుకు ఈ మాట అంటా ఉన్నామంటే ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీ వేసినటువంటి అఫిడవిట్ రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టులో బాజాప్తా భారతీయ జనతా పార్టీ వేసినటువంటి ఒక అఫిడవిట్ నేను ఇవాళ మీ అందరికీ దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నాను వాళ్ళు చాలా బాజాప్తాగా యాజ్ ఎ పాలసీ డెసిషన్ యాజ్ ఎ పాలసీ డెసిషన్ మేము కులగణన చేపట్టం అని చెప్పి సుప్రీం కోర్టుకి కి డైరెక్ట్ గా చెప్పినటువంటి సందర్భాన్ని కూడా హైలైటెడ్ పోర్షన్ లో మేము చూపిస్తా ఉన్నాం సుప్రీం ఆఫ్ ఇండియా ముందు భారతీయ జనతా పార్టీ కులగణనలో మేము జనగణన చేయము జనగణనలో చేయము కాస్ట్ సెన్సెస్ కరాకండిగా చెప్పినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ డిఎన్ఏ బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు ఒక వ్యతిరేకత నింపుకొని ఉండేటటువంటి పార్టీ ఆ పార్టీ కాబట్టి వాళ్ళంతా ఓపెన్ గా స్పష్టంగా మేము కూలగా వ్యతిరేకమని చెప్పడం మరి వాళ్ళ బీసీ బిడ్డలుగా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి అటువంటి పార్టీలను అటువంటి నాయకులను నిలదీసి మన హక్కుల్ని సాధించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి మీకు తెలుసు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేటటువంటి సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి నలభై రెండు శాతం రాజకీయంగా రిజర్వేషన్ ఇరవై వేల కోట్లు సాలీనా పెట్టి లక్ష కోట్లు ఐదేళ్లలో ఇస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పడం జరిగింది వాస్తవానికి అంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు అంతకన్నా ఎక్కువ ఇచ్చినా ప్రత్యేకించి బీసీలకని చెప్పుకోలేకపోవడం అన్నది మనం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ కామారెడ్డి డిక్లరేషన్ యథాతథంగా అమలు చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం మరి యథాతథం అన్నటువంటి దాంట్లో ఇవాళ డిఆర్ఎస్ పార్టీ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ మరి అనేక బీసీ సంఘాల పెద్దలు ఆర్ కృష్ణన్న లాంటి వాళ్ళు తమ్ముడు జాజుల శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు ఇంకా అనేకమైనటువంటి బీసీ మేధావులు గౌరీ శంకరన్న లాంటి వాళ్ళు అందరూ కూడా వాయిస్ చేస్తే ఇవాళ ప్రభుత్వం పదకొండు నెలలు తాత్సరం చేసి ఇప్పటికీ ఫైనలీ డెడికేటెడ్ కమిషన్ వేయడం జరిగింది మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం మీరు అధికారంలోకి వచ్చే కన్నా ముందే మీరు చెప్పినటువంటి రెండు సుప్రీంకోర్టు తీర్పులు వచ్చి ఉన్నాయి ఆ రెండు సుప్రీంకోర్టు తీర్పులలో కూడా డెడికేటెడ్ కమిషన్ వేస్తేనే బీసీ కులగణన సాధ్యమవుతుందని చెప్పి ఉన్నారు అయినప్పటికీ పదకొండు నెలలు మేమందరం ఉద్యమం చేసేదాకా మీరు డెడికేటెడ్ కమిషన్ వేయలేదు ఇవాళ డెడికేటెడ్ కమిషన్ వేస్తే వాళ్ళకు కూర్చుందామంటే లేదు రాసుకుందామంటే పెన్ను లేదు ఎక్కడికన్నా పోయేమన్నా చేద్దామంటే వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేనటువంటి పరిస్థితి వేసినటువంటి డెడికేటెడ్ కమిషన్ కి మెన్ అండ్ మెటీరియల్ ఇవ్వకుండా ఇవాళ మీరు బీసీలకు సంబంధించి లోపట రిపోర్ట్ ఇవ్వాలని ప్రెజర్ పెడితే మరి ఇంత పెద్ద లో నెల లోపల ఏడ కులగణన జరుగుతుంది ఏడుకెళ్ళి రిపోర్ట్ ఇస్తారన్న విషయం ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి బీసీలందరం కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇవాళ ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం డెడికేటెడ్ కమిషన్ కులగణన చేపడితేనే దానికి కోర్టులలో నిలబడేటటువంటి చట్టబద్దత ఉంటది కానీ ఇవాళ చేస్తున్నది కులగణన మాత్రం ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తా ఉన్నది బీసీల ఎన్యూమరేషన్ సపరేట్ గా బీసీ డిపార్ట్మెంట్ చేస్తున్నది వీళ్ళందరినీ సెకండరీ డేటా కింద ఇది ఇప్పుడు డెడికేటెడ్ కమిషన్ వాడుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నది కానీ ఇది రేపు పొద్దున కోర్టులలో నిలబడుతుందా బీసీలకు రిజర్వేషన్లు వ్యతిరేకించేటటువంటి వాళ్ళు రేపు పొద్దున కోర్టులకు పోతే ఈ అంశం నిలబడుతుందా అన్న విషయం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీసీలందరికి కూడా జవాబు ఇవ్వాల్సినటువంటి విషయాన్ని మేము ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నాం మరి బీసీ కులగణనకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి అనుమానాలు ఇవాళ ప్రజలలో ఉన్నాయి ఆస్తి ఎందుకు అడుగుతున్నారు ఫ్రిడ్జ్ ఉందా కూలర్ ఉందా అని ఎందుకు అడుగుతున్నారు కులాలలో ఉప కులాల జాబితా ఎందుకు మెన్షన్ చేయలేదు ఇటువంటి అనేకమైనటువంటి అనుమానాలు బీసీ ప్రజలలో ఉన్నాయి మరి దానిని నివృత్తి చేసి కులగణన సంపూర్ణం చేయాల్సినటువంటి అవసరం బాధ్యత ప్రభుత్వం మీద ఉందని కూడా మేము ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం అదేవిధంగా హైదరాబాద్ మహానగరంలో ఇప్పటికీ కూడా ఇంటికి స్టిక్కర్ లేనటువంటి డెబ్బై శాతం పైగా ఇండ్లున్నాయి హయ్యెస్ట్ పాపులేషన్ మన తెలంగాణలో ఉండే హైదరాబాద్ రంగారెడ్డి జంట నగరాలలోనే మీరు ఇంతవరకు కూడా స్టిక్కర్ లేకుండా ఇండ్లలోకి సరిగా పోకుండా తొంభై శాతం సర్వే అయిందని పేపర్లలో ఎట్లా రాపించుకుంటా ఉన్నారు మరి తొంభై శాతం సర్వే అయితే ఇప్పటి వరకు ఎంతవరకు మీరు డేటాను కంప్యూటర్లలోకి ఎక్కిచ్చిండ్రు ఇంతవరకు అది జరగలేదు ఏడు పర్సెంట్ కూడా డేటా కంప్యూటర్లకు ఎక్కలేదని చెప్తా ఉన్నారు మరి ఏడు పర్సెంట్ డేటా కంప్యూటర్లకు ఎక్కలేదు డెబ్బై శాతం హైదరాబాద్ లో స్టిక్కర్లు వేయలేదు ఎవరి దగ్గరకు రానే లేదు మా రామచంద్రన్ ఇంటికి కూడా ఇంతవరకు లెక్క పెట్టేటోళ్ళు రానేలేదట మరి అసొంటప్పుడు ఎట్లా ఇది పరిపూర్ణమవుతుంది అనేటటువంటి అనుమానం ఉన్నది కాబట్టి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే దయచేసి సిన్సియర్ గా మీరు ప్రయత్నం చేయండి మేమంతా మీకు సపోర్ట్ ఇచ్చి బీసీ సంఘాలుగా కుల సంఘాలుగా సామాజిక సంఘాలుగా మీ వెనుక నిలబడి తప్పకుండా ఈ కార్యక్రమం సంపూర్ణమయ్యేటట్టు చూస్తాం ఎందుకంటే మా ఒత్తిడితోనే మీరు ఇవాళ డెడికేటెడ్ కమిషన్ వేసింది ఆ కమిషన్ ఇండిపెండెంట్ గా పనిచేయనివ్వండి ఆ కమిషన్ ని తీసుకొచ్చి మీరు ఇక్కడ సంక్షేమ శాఖ బిల్డింగ్ లో పెట్టడమే పలు అనుమానాలకు తాగుతిస్తున్నది సపరేట్ బిల్డింగ్ ఉండాలి సపరేట్ మెన్ అండ్ మిషనరీ కమిషన్ కు ఉండాలి అప్పుడే ఇండిపెండెంట్ గా వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కమిషన్ని కూడా మేమందరం కోరడం జరిగింది మీ అబ్జర్వేషన్స్ మీ సిఫారసులు దయచేసి కేవలం రాజకీయ రిజర్వేషన్లకే కాకుండా మిగతా అంశాలకు కూడా మీరు మీ అబ్జర్వేషన్స్ చెప్పమని కమిషన్ ని కూడా మేమందరం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది మరొక సంపూర్ణమైనటువంటి న్యాయం బీసీ వర్గాలందరికీ జరగాలనేటటువంటి సదుద్దేశంతో నన్ను జైల్లో వేయకముందే నేను ఈ పోరాటాన్ని ప్రారంభించినాను రేపు ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోతాం గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎట్లా అయితే మహిళా రిజర్వేషన్ కోసం కొట్లాడినామో అట్లానే బీసీ వర్గాలకు దేశవ్యాప్తంగా రాజకీయాల్లో విద్యలో ఉద్యోగాల్లో సామాజిక ఆర్థిక స్వావలంబన ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి అంశంపై తప్పకుండా పోరాటం చేస్తాం ఈ పోరాటంలో మీరందరూ ఆశీర్వదించి కలిసి రావాలని కూడా ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను యునైటెడ్ పూలే ఫ్రంట్ అనేటటువంటిది దాదాపు నూట ముప్పై కులాలు ఈ రాష్ట్రంలో ఉంటే నూట ముప్పై కులాల ప్రాతినిధ్యంతో నేర్పడ్డటువంటి శక్తివంతమైనటువంటి ఆర్గనైజేషన్ కాబట్టి ఆ ఆర్గనైజేషన్ కి చైర్మన్ గా ఉన్నటువంటి గౌరవ పెద్దలు గట్టు రామచంద్రు గారిని మాట్లాడవలసిందే నేను విజ్ఞప్తి చేస్తా రోజు డెడికేటెడ్ కమిషన్ కి యునైటెడ్ పూల ఫ్రంట్ తో ఒక మెమో